V P R దంపతులు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా చేసిన సేవా కార్యక్రమాలు విని వాళ్ళకి నేను పెద్ద అభిమానినయ్యాను. చేసిన సేవని ప్రజలకు ప్రత్యక్షంగా చూపించాలని తలచి నేరుగా నేను జనాల్లోకి వెళ్ళాను. వెళ్ళిన నాకు ఎన్నో అనుభూతులు ఎదురయ్యాయి. చాలా భావోద్వేగానికి లోనయ్యాను. పేద ప్రజలకు మీరు చేస్తున్న సేవ చరితార్థం. ప్రపంచంలో మరెవ్వరికి ఇది అనితర సాధ్యం. ఇలా అందరికీ ఒక చరిత్రను తెలియజేసే అవకాశం నాకు దొరకడం నా అదృష్టం, నా జన్మధన్యం. ఇట్లు kiRRak RP. అన్నా ఇంకా వాంగన్నా. అన్నా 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 నేను చెన్నై నుంచి నెల్లూరుకు వచ్చే బస్టాండ్లో కూర్చోండా ఒక చిన్న పని మీద. ఇక్కడ ఎవరు చూసినా విపిఆర్ విపిఆర్ అంటాండారు. విపిఆర్ యారు? బాసా అపిడియా? బాస అయితే నెల్లూరుకి ఏం చేసినాడన్నా? నెల్లూరు పట్టణంలో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కార్పొరేట్ స్కూళ్లకు ఏమాత్రం తగ్గకుండా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇంద్ర భవనాన్ని నిర్మించి పచ్చటి పర్యావరణం, పరిశుభ్రతను దృష్టిలో పెట్టుకుని పేద పిల్లలకు ఉచిత విద్యను అందించాలని విపిఆర్ దంపతులు విపిఆర్ విద్యను స్థాపించారు. చదువుల తల్లి సరస్వతీదేవి ఆశీస్సులతో, కష్టాలను తొలగించే విఘ్నేశుని దీవెనలతో, అనుభవం ఉన్న అధ్యాపకుల చేత పిల్లలకి పూర్తి స్థాయిలో పాఠాలు అర్థమయ్యేలా చెప్పించడం, సబ్జెక్ట్ ఏదైనా అందులోని సూక్ష్మాన్ని లోతుగా పిల్లలకు నేర్పించడం, పిల్లలకి చదువు మీద ఆసక్తి మరియు చదువుల మీద ప్రోత్సాహం నింపడం, పిల్లలకి క్రమం తప్పకుండా క్రమశిక్షణ గురించి చెప్పించడం విపిఆర్ విద్య విశిష్టత.
నా పేరు కళ. నేను విపిఆర్ విద్యలో తెలుగు ఉపాధ్యాయురాలిని. స్వచ్ఛమైన తెలుగును బోధించడం నా బాధ్యత.
We are working hard for educating them in a very disciplined way.
ఇక్కడ చదువుకుంటున్న వాళ్ళందరూ ప్రతిభావంతులు, పేదవాళ్ళు కూడా ఉండడం మా అదృష్టం.
I'm Gayatri from ninth standard studying V P R Vidya.
మా పాప P Gayatri.
The education which was provided here was very good.
కుటుంబ పోషణ కోసం ఈ చిన్న కిరాణా షాప్ నడుపుతున్నాను.
V P R sir had provided many things such as bags, books, uniform, shoes and everything we needed to study here. These are all free of cost. I am very lucky to study here.
To focus on education and also to overcome all the problems in their life.
My name is K. Abhina. I am studying sixth standard in V P R Vidya. My father is working in salon shop. I got free seat in V P R Vidya.
నాలాంటి వాడి కొడుకు అక్కడ చదవడం చాలా గొప్ప విషయం.
మరింత జ్ఞానాన్ని పెంపొందించే లైబ్రరీ, నిరంతరం టీచర్స్ పర్యవేక్షణలో సైన్స్ ల్యాబ్,
నా పేరు విటి శ్రీనివాస్, నేను విపిఆర్ విద్య ప్రిన్సిపల్. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిరుపేద విద్యార్థులకు కార్పొరేట్ స్థాయిలో విద్యను అందించాలని.
computer lab, audio visual room,
Merit ఉన్నటువంటి పేద విద్యార్థుల్ని మేము తీసుకొని వాళ్ళకి ఒక ఎగ్జామ్ పెట్టి స్క్రూటినైజ్ చేసి డోర్ టు డోర్ మా టీచర్స్ వెళ్ళి వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్, వాళ్ళ ఆక్యుపేషన్ ఇవంతా కూడా వెరిఫై చేసి వీళ్ళు జెన్యూన్లీ పూర్ అని చెప్పి తెలిస్తే వాళ్ళకి ఉచిత విద్య ఐదు సంవత్సరాలు ఇవ్వటం జరుగుతుంది.
అద్భుతమైన ఆహారాన్ని అందించే భోజనశాల,
V P R are providing hygienic and tasty food.
పిల్లల మానసిక ఒత్తిడిని తగ్గించే యోగా, పిల్లల మానసిక ఉల్లాసాన్ని ఉత్సాహాన్ని పెంపొందించే ప్లే గ్రౌండ్, అతిపెద్ద ఆడిటోరియం, పిల్లలను క్షేమంగా ఇంటికి తీసుకువెళ్ళే ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఫెసిలిటీ.
విపిఆర్ విద్యలో స్కూల్ టాపర్ గా వచ్చిన వాళ్ళకి హయ్యర్ ఎడ్యుకేషన్ అంతా కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. అంటే వాళ్ళు ఎంతవరకు చదువుకుంటా అంటే అంతవరకు, ఇంటర్మీడియట్ అయితేమి, ఎంబీబీఎస్ అయితేమి, ఐఐటి అయితేమి, వాటన్నిటికి కూడా ఎడ్యుకేషన్ కావాల్సినటువంటి financial support V P R sir and madam provide చేసి వాళ్ళని సెటిల్ అయ్యేదాకా కూడా వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు.
నా పేరు వైష్ణవి. నేను విపిఆర్ విద్యలో six to tenth free seat కింద చదివాను. టూ థౌజండ్ ట్వంటీ టూలో నా టెన్త్ కంప్లీట్ అయింది. నేను స్కూల్ ఫస్ట్ వచ్చాను.
అది గుర్తించిన విపిఆర్ సార్ అండ్ మేడం పై చదువులకు అయ్యే ప్రతి రూపాయిని వాళ్ళే పెడతానని మాటిచ్చారు. వారిచ్చిన అవకాశంతో నారాయణ కాలేజ్లో నైంటీ ఎయిట్ పర్సెంట్తో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశాను. ఐఏఎస్ అవ్వాలనేది నా డ్రీమ్. ఖచ్చితంగా ఐఏఎస్ అయ్యి విపిఆర్ సార్ మేడం పేరు నిలబెడతానని మాటిస్తున్నాను.
నా పేరు ఎం తారకలక్ష్మి భవానీ. విపిఆర్ విద్యలో ఫ్రీ సీట్ ద్వారా చదువుకున్నాను. టెన్త్ గ్రాడ్యుయేట్ అయ్యాను. స్కూల్ ఫస్ట్ వచ్చాను.
టెన్త్ స్కూల్ ఫస్ట్ వచ్చింది. ఆ టైంలో నాకు చాలా ఇబ్బంది అనిపించింది. మా ఆయన టాపీ పని చేస్తారు సార్, మాకు ఇల్లే గడిచేది కాదు. బాగా చదువుతుంది, ఏం చేయాలా అన్న ఆలోచనలో ఉండి చాలా బాధపడుతా ఉన్నాను. భగవంతుడిలాగా విపిఆర్ సార్ వచ్చి పాప ఎంతవరకు చదువుతాను అంటే అంతవరకు మేము చూసుకుంటాం, మేము ఖర్చు పెట్టుకుంటాం అన్నారు ఆ రోజు.
ఆ తర్వాత నారాయణ విద్యా సంస్థల్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ త్రీ స్కోర్ చేశాను.
వాళ్ళు ఇచ్చిన భిక్ష నా బిడ్డ ఈ రోజు ఈ స్థాయిలో ఉంది sir.
Thank you V P R sir and madam.
Thanks to V P R sir and V P R ma'am.
Thank you sir and madam.
Thank you V P R sir.
V P R సార్కి మేడంకి ధన్యవాదము.
ప్రత్యక్షమైన దైవ సూర్య భగవానుడు ఎలా కనిపిస్తాడో అట్లాగే మాకు కూడా మేడము సారు.
విపిఆర్ సార్కి ప్రత్యేక ధన్యవాదములు.
విపిఆర్ సార్కు విపిఆర్ మేడం గారికి ధన్యవాదాలు.
విపిఆర్ సార్ అండ్ మేడంకి ప్రత్యేక ధన్యవాదాలు.
కరోనా సమయంలో కూడా మాకు జీతాలు ఇచ్చారు. విపిఆర్ దంపతులకి నేను నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అప్పా, ఇందా మాదిరి స్కూల్లో చదివి పూడ్చుంటే బాగుపడేటోండి. దేవుడప్పా. అన్నా వంగనా వంగ, ఏందినా ఇది? నో పైకొద్దునా, ఎనికి పో ఎనికి పో ఎనికి పో. నో నువ్వేం చెప్పినావో లోపల అదే ఉండాదినా. పిల్లకాయలకి మామూలు చదువు కాదునా అదే. మరి అన్నం తింటా ఉంటే ఆ పిల్లకాయలు కోడిగుడ్డు నల్ల నోట్లో పెట్టుకుంటే కడుపు ఊరిపోయిందినా. చిన్న సిద్ధగా విషయం కాదునా. ఇట్ట పిల్లకాయల్ని ఇంత ఇంద్ర భవనంలో చదివించడము నేను ఎక్కడా చూడలేదునా. ఎంతైనా ఆయన దేవుణ్ణి నువ్వు చెప్పినట్టు బాసే. ఆగాగరా నా బట్ట ఏంటన్నా ఆయన ఇంకా చాలా చేసినాడు రా సామి. ఇంకా చేసినాడా? ఇంకేం చేసినా చెప్తా వినరా సామి. నెల్లూరు పట్టణంలో ఆరోగ్యం సరిగ్గా లేక చూపించుకోవడానికి ఆర్థిక ఇబ్బందులు పడుతున్న పేద ప్రజల కోసం ఉచిత వైద్యాన్ని అందించాలని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విపిఆర్ దంపతులు విపిఆర్ వైద్యంని స్థాపించారు. డాక్టర్ ఫ్రీ చెకప్ చేయడం, ఉచితంగా ల్యాబ్ టెస్టులు మరియు ఫిజియోథెరపీ చేయడం, ఉచితంగా ఈసీజీ ఎక్స్రే తీయడం, ఉచితంగా మందులు ఇవ్వడం, ఉచితంగా మెడికల్ క్యాంపులు నిర్వహించడం విపిఆర్ వైద్యం యొక్క ఘనత.
నా పేరు డాక్టర్ సత్యనాథ్. ఇక్కడ చాలా మంది పేషెంట్స్ వస్తూ ఉంటారు.
నా పేరు పాలమ్మ, మా ఊరి పేరు కొండాయిపాలెము. నాకు షుగరు, బీపీ, గ్యాస్ ట్రబుల్ అయి ఉన్నాయి.
బాగా చూస్తారు. ఐదేళ్ల నుంచి వస్తారు, ఒక్క రూపాయి కూడా తీసుకో.
కాబట్టి ఇక్కడ మూడు సంవత్సరాల నుంచి ఈవీఆర్ హాస్పిటల్కి వస్తున్నాను. మాత్రలు కానీ ఏదైనా ఉచితంగా ఇస్తున్నారు.
వీళ్ళందరికీ ఉచితంగా మందులు.
ఈవీఆర్ గారికి ధన్యవాదాలు.
ఈ హాస్పిటల్ కట్టించిన వాళ్ళకి ధన్యవాదాలు.
వేమిరెడ్డి దంపతులకు నా ధన్యవాదాలు.
కాళ్ళు పోగొట్టుకుని నడవలేని నిస్సహాయ స్థితిలో ఉన్న పేదవారి కోసం విపిఆర్ దంపతులు నెల్లూరు జిల్లాలో మొత్తం ఆరు వందలకి పైగా జైపూర్ ఫుట్లు అందించారు. తిరుమల తిరుపతి వెంకటేశుని సాక్షిగా తిరుపతికి అత్యాధునిక టెక్నాలజీతో కలిగిన మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ యూనిట్ బస్సుని విపిఆర్ దంపతులు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఉచితంగా అందించారు. వణకం అబ్బా, మురుగేశా, ఎన్న ఎండలప్ప ఇవి. అమ్మా అన్నా వాంగన్నా వాంగ వాంగన్నా అన్నా, రొంబ ఎండలో కన్ను సుత్తాచి కళ్ళు తిరిగి పడిపోయిన ఏం చెయ్యాలో తెలియక విపిఆర్ వైద్యంకి వచ్చిన మొత్తం టెస్టులు చేసినారు. ఒక్క రూపాయి బతిమలాడినా కూడా తీసుకోలేదన్నా. నువ్వు నువ్వు చెప్పింది కరెక్ట్ అన్నా, విపిఎస్ఆర్ దేవుడన్నా, మురుగేశుడే అంతే. ఇంకా చాలా చేశాడు రా స్వామి. ఏ ఏ ఇంతకన్నా ఇంకా చేసినాడా? అంతమించి చేశాడు. ఏందన్నా అయ్యే? శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో కనీసం తాగునీరు దొరకక కలుషితమైన నీరు తాగి అనేక రకాల జబ్బుల బారిన పడిన ప్రజల కష్టాలు విని కన్నీళ్లు చూసి కరిగిపోయి విపిఆర్ దంపతులు ఏమాత్రం ఆలోచించకుండా అడిగిన వాళ్ళకి అడిగినట్టుగా వాటర్ ప్లాంట్లు ఇచ్చారు. అందులో భాగంగానే చెర్లోపాలెం గ్రామం, కొండ కింద హరిజనవాడ గ్రామం, ఎర్రగుంట గ్రామం, ఇరుకులమ్మ సంఘం, తాళ్లపూడి గ్రామం, రాజవోలు గ్రామం, గురవయ్యశాల గ్రామం, నల్లగొండ గ్రామం.
నా పేరు మహేష్, మాది కొండకింద కాలనీ, అర్జునవాడ. మాకు ఇంతకుముందు తాగడానికి నీళ్లు లేవు. నీళ్ళు లేని వల్ల కిడ్నీ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఇతను మహానుభావుడు మాకు ప్లాన్ పెట్టిన తర్వాత మా కిడ్నీ ట్రబుల్ కానీ ఎలాంటి సమస్యలు లేవు.
నా పేరు మస్తానమ్మ, తాళపూరి గ్రామం. మంచినీళ్ళు లేక అల్లాడుతున్నాం. ఇప్పుడు మంచినీళ్ళు వదులుతున్నారు. మహానుభావుడు చల్లగా ఉండాలా.
నెర్దనంపాడు గ్రామం, ఊనుగుంటపాలెం గ్రామం, పొనబాక గ్రామం, కాంచెరువు గ్రామం, చిల్లకూరు గ్రామం, తొగరాముడి గ్రామం, దాసరపల్లి గ్రామం, పల్లిపాలెం కాలనీ.
నా పేరు ఓబుల్ రెడ్డి, మాది నెరదపాడు గ్రామం. మాకు క్లోరిన్ చాలా తీవ్రంగా ఉండేది. మేము వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కలిసాము. మా సమస్య విని మాకు వాటర్ ప్లాంట్ శాంక్షన్ చేశాడు. ఆ వాటర్ ప్లాంట్ పెట్టుకున్నందువల్ల మా గ్రామం అంతా కూడా క్లోరిన్ లేకుండా మంచినీళ్ళు శుభ్రంగా తాగుతున్నాము.
సిరసనంబేడు గ్రామం, జువ్వల దిన్నె గ్రామం, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నెల్లూరు, కొత్త బంగారు పాలెం, రుద్రకోట గ్రామం,
నా పేరు రవణమ్మ, ఎరకాలమ్మ సంఘము. మంచినీళ్ళకు మాత్రం ఇంతకు ముందు ఇబ్బంది పడేవాళ్ళమే. ఇప్పుడు మాత్రం ఆయన దయ వల్ల మంచినీళ్ళకు మాత్రం ఎలాంటి ఇబ్బంది లేదు.
ఆరిమేనుపాడు గ్రామం, నైన్త్ వార్డ్ కుసుమ హరిజనవాడ నెల్లూరు, బుడమగుంట గ్రామం.
నా పేరు రాకేష్, మాది గురవాయశాల గ్రామము. మాకు రెండు వేల పద్దెనిమిదిన విపిఆర్ గారు వాటర్ ప్లాంట్ కట్టించినారు. అంతకు ముందు మేము రెండు మూడు కిలోమీటర్లు వెళ్ళి డైలీ నీళ్లు తెచ్చుకునే వాళ్ళము. ఇప్పుడు మాకు అలాంటి సమస్య లేదు.
ఇవే కాకుండా ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పది నియోజకవర్గాల్లో ఉన్న ముప్పై ఎనిమిది మండలాల్లో నూట ముప్పై వాటర్ ప్లాంట్లు ఉచితంగా అందించారు.
నా పేరు శంకర్, విపిఆర్ అమృతధార ఈ కార్యక్రమానికి నేను ఓవరాల్ ఇన్ఛార్జ్ గా ఉంటున్నాను. వాటర్ ప్లాంట్లు ఎవరైనా పెడతారు, పెట్టేస్తారు, వెళ్ళిపోతారు. కానీ గత ఏడు సంవత్సరాల నుంచి నిరంతరం సిబ్బంది ద్వారా ప్లాంట్లన్నీ కూడా పనిచేసే విధంగా మనం ఒక ఈ సేవలు కొనసాగించడం అనేది సార్ యొక్క గుణానికి పెద్ద ఆదర్శం. ప్రారంభోత్సవానికి సార్ యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయిస్తూ ప్రారంభోత్సవాన్ని ఆయన చేతుల మీద కాకుండా ఆ గ్రామస్తుల్లో వృద్ధ జంట ఎవరైతే ఉంటారో వాళ్ళని పిలిచి వాళ్ళ చేత ప్లాంట్ ని ఓపెన్ చేయించి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసేటప్పుడు సార్ కళ్ళల్లో వచ్చినటువంటి ఆనంద బాష్పాలు అది మేము కూడా చాలా దగ్గరగా చూసాము.
కరోనా సమయంలో కూడా ప్రత్యేక సిబ్బందిని పెట్టి మంచి నీళ్ల ఇబ్బందిని తీర్చిన ఘన చరిత్ర మీది.
విపిఆర్ గారికి ధన్యవాదాలు.
విపిఆర్ గారికి మా ధన్యవాదాలు.
విపిఆర్ గారికి ధన్యవాదాలు.
విపిఆర్ గారికి మా గ్రామం తరఫున ధన్యవాదాలు.
ఆ మహానుభావుడు బాగుండాలని కోరుకుంటున్నాము.
ఆ మహానుభావుడి దయ వల్ల మూడు వందల అరవై రోజు మంచినీళ్ళే.
అన్నా వాంగ అన్నా, వాంగ వాంగ అన్నా, నువ్వు చెప్పినావు కదా అని ఊరంతా తిరిగి వాటర్ ప్లాంట్కి వచ్చిన అన్నా. ఎంత తన్ని మాత్రము అమృతం మాదిరి ఉండదునా. నువ్వు చెప్పినట్టు ఆయన విపిఆర్ సార్ వేరే లెవెల్ బాస్ అంతే. ఇంకా చాలా చేసినాడు రా సామె. ఏంది ఇంకా చేసినాడా? నెల్లూరు నగర ప్రజలను భక్తి పారవస్యంలో ముంచెత్తాలని విపిఆర్ దంపతులు తలచి పార్వతీ పరమేశ్వరులు సైతం పరవశించిపోయేలా లక్ష దీపోత్సవాన్ని పూర్తి ఖర్చుతో నిర్వహించారు. సాక్షాత్తు ఆ వెంకటేశుడే నెల్లూరికి దిగి వచ్చాడా అనే విధంగా ఆ వెంకటేశుని వైభవోత్సవాన్ని అంగరంగ వైభవంగా చేయించారు. కులమతాలకు అతీతంగా జరిగే పండుగలకు ఆర్థిక సాయాన్ని అందిస్తారు, హాజరయ్యి ఆశీస్సులు తీసుకుంటారు. ఇవే కాకుండా కాణిపాకం, శ్రీకాళహస్తి, జొన్నవాడ, శ్రీశైలం, తిరుమల, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, అయ్యప్ప గుడి, సూళూరుపేట చెంగాలమ్మ గుడి లాంటి ఎన్నో గుళ్లకు మరమ్మతులు, అన్నదానాలు, విరాళాలు, విగ్రహ ప్రతిష్టలు, కుంభాభిషేకాలు లాంటివి ఎన్నో లెక్కలేనన్ని చేశారు. వాంగన్న వాంగ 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 అన్న, ఆగాగాగన్నా, నువ్వు చెప్పింది ప్రతిదీ నిజం అన్నా. దైవ కార్యాలకి సేన చేసినాడని చెప్పినావు. ఇందాక గుడికొద్దామని ఇక్కడికి వచ్చిన ఈ గుడి కట్టించింది కూడా సారేనంట, మొత్తం ఖర్చు భరించినాడంట. ఏమన్నా ఇది బాసు బాసన్న, ఆయన ఒక దేవుణ్ణా అన్న. ఇన్ని చేసినాడుగా దేవుడు, ఇప్పుడేం చేస్తాడాడు?
ప్రజల కోసం ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాడు. ఏంది రాజకీయాల్లోకి వచ్చినాడా? మామూలుగానే ఆయన చూస్తే తట్టుకోలేరు, రాజకీయాల్లో అంటే అది వేరే లెవెల్ కదన్నా. అన్న అక్కడ ఏం జరుగుతుందా ఒకసారి నాకు చెప్పు, నా వినాలని ఉంది. ఇప్పుడు అక్కడ రాజకీయాల్లో పేద పిల్లలకు ఉచిత విద్యను అందిస్తున్న వ్యక్తి, మంచి నీళ్లు ఇచ్చి దాహాన్ని తీరుస్తున్న శక్తి, దేవుళ్ళ మీద చూపిస్తున్న అపారమైన భక్తి, పేద ప్రజలకు ఉచితంగా వైద్యాన్ని అందిస్తున్న ఔదార్యం, తప్పు చేస్తే నిలదీసే ధైర్యం, జనాల మంచి కోసమే ముందడుగు వేసే కార్యం, వెలసి మరింత మంచి చేయడానికి నిస్వార్థంగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగితే సాక్షాత్తు ఆ పార్వతీ పరమేశ్వరులే జన హృదయాలను తాకితే
ఎన్నాళ్ళకెన్నాళ్ళకు ఎన్నెలొచ్చే నెల్లూరుకు, ఇన్నాళ్ళ కన్నీళ్లకు అండ దొరికే పేదోళ్లకు, నల్ల మబ్బుల్ని చీల్చేటి సూర్యుడురా దేవుడే ఇట్ట మనిషల్లె మారాడురా, మన గడపల్లో పసుపల్లె ఉంటాడురా, మన బాధల్ని మనసార వింటాడురా, అన్న అంటే నేనున్నాను అంటాడురా.
మీ రాకతో అణగారిన జీవితాలలో ఆశ మొదలైంది. పేద పెదవుల పైన చిరునవ్వు చిలికింది.
వేమిరెడ్డి ప్రభాకరన్నే ఉంటే వేల పండగలన్నీ ఒక్కసారి వెల్లువైనట్టే.
అలసిపోయిన ప్రాణాలకి ఆ దేవుని ఆచూకీ దొరికింది.
తెలుగుదేశం జెండా బట్టి కదిలాడంటే ఇంకా తేట తెల్లం రాసుకోరా గెలుపు మనదే. ఎన్నాళ్ళకెన్నాళ్ళకు ఎన్నెలొచ్చే నెల్లూరు.
ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి అధిష్టానాన్నే నెల్లూరికి రప్పించి పార్టీలో చేరిన ఘనత మీది.
మామూలుగా నేను ఎప్పుడు మీటింగ్లు పెట్టుకున్నా హైదరాబాద్లో లేకుంటే అమరావతిలో మీటింగ్ పెట్టుకొని పార్టీలో చేరికలు ఉండేటివి. కానీ ఈరోజు నేరుగా నేనే నెల్లూరుకొచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఈ వేదిక మీద పార్టీలోకి ఆహ్వానించామంటే అది వారికి ఇచ్చిన ప్రత్యేకత.
మంచి జరగాలని మీకోసం జెండా పట్టుకుని తిరుగుతున్న సైకిల్ జన సైన్యానికి, జన సైనికులకు, బీజేపీ కార్యవర్గానికి నిస్వార్థంగా మంచి చేయాలని ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన మీకు శతకోటి వందనాలు. జై సైకిల్, జై జనసేన, జై బీజేపీ, జై విపిఆర్.
మా కోవూరు నియోజకవర్గానికి మంచి జరగాలంటే మా ప్రశాంతమ్మ రావాలి. నెల్లూరు మొత్తానికి మంచి జరగాలంటే ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రావాలి.
ఎవరు గెలిచేది ప్రశాంతమ్మే.
ప్రశాంతమ్మ గెలుస్తుంది. మా ఊళ్ళో అందరూ ప్రశాంతమ్మకే వేస్తారు.
ఈసారి కోవూరికి ప్రశాంతి రెడ్డి గారే రావాలి. ప్రశాంతి రెడ్డి గారు రాకపోతే కోవూరు నాశనం అయిపోతుంది.
ప్రశాంతి రెడ్డి గారిని మేము గెలిపిస్తాం.
ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు పది మందికి మేలు చేసేవాళ్ళు. మా ఓట్లు వాళ్ళకే వేస్తాం.
ఈ తాప ప్రశాంతమ్మ గాని గెలవకపోతే ఈ గడ్డి మేము తినాల్సి వస్తుంది.
కోవూరులో మహానుభావుడికి ఓటేసి మోసపోయాం. ఈ తేప ఆ మనిషికి ఓటేసే సమస్య లేదు.
నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డికే మా ఓటు.
నా రెండు ఓట్లు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ఒకటి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఒకటి.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలవాలి, ప్రశాంత్ రెడ్డి గెలవాలి, మా బతుకులు మారాలి.
మా కష్టాలు తీరాలంటే విపిఆర్ సారే రావాలి, విపిఆర్ సార్కే మా ఓటు.
నెల్లూరులో విపిఆర్ గారు చాలా సేవా కార్యాలు చేస్తున్నారు, ఆయనకే నా ఓటు.
విపిఆర్ గారు మంచోడు, నెల్లూరు చాలా చేశాడు, మా ఓటు ఆయనకే.
జై విపిఆర్, జై విపిఆర్, జై విపిఆర్,
జై విపిఆర్,
జై విపిఆర్,
జై విపిఆర్,
జై విపిఆర్,
జై విపిఆర్, జై జీపీఆర్,
జై విపిఆర్,
జై విపిఆర్, జై ప్రశాంత్ రెడ్డి, జై విపిఆర్.
జై విపిఆర్,
నో, నా వల్ల కాదురా, నేను పోతా ఉన్నా. యో ఆగు ఆగో ఆగో, యాడికి పోతా ఉండవో? నో, నీకేమన్నా కొంచెమైనా బుర్ర పనిచేస్తానాదా? ఇదంతా వినిన తర్వాత ఎవడైనా వాళ్ళ ప్రచారానికి పోకుండా ఉంటాడా? కడుపు కూర్చున్నాడు ఎవడైనా? నేను వాళ్ళ ప్రచారానికి పోతాను, కాళ్ళు పట్టుకుని ఓట్లు అడుగుతాను, వాళ్ళని గెలిపించి చెన్నైకి వెళ్తాను. పోనా?
నాన్న కర్ణుడు అంటే విన్నాము ఇన్నాళ్ళు, కల్లార చూడాలంటే రండి నెల్లూరు. లేదుగా తన సాయం అస్సలు పొందని ఏ ఊరు, అందరి ప్రేమతో తను శిఖరం ఎత్తుకు వెళ్ళారు. తన దారి తీరు జనం జనం, తన పేరు ప్రభంజనం. మనవేమిరెడ్డి అంటే వేకువ, ఆ భాగ్యుల వెలుగు రేకవా. వేమిరెడ్డి ప్రభాకరన్నే ఉంటే వేల పండగలన్నీ ఒక్కసారి వెల్లువైనట్టే. తెలుగుదేశం జెండా బట్టి కదిలాడంటే ఇంకా తేట తెల్లం రాసుకోరా గెలుపు మనదే. వేమిరెడ్డి ప్రభాకరన్నే ఉంటే వేల పండగలన్నీ ఒక్కసారి వెల్లువైనట్టే.
డబ్బులు సంపాదించి సేవ్ చేసుకునే వాళ్ళు ఉంటారు, కానీ అదే డబ్బులతో సేవ చేసే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అందులో విపిఆర్ దంపతులు ప్రథమ స్థానంలో ఉంటారు. ఐదేళ్లకు ఒకసారి వచ్చే ఎన్నికలు ముఖ్యం కాదు, ఐదు వేళ్లు నోట్లోకి పోయేలా పరిపాలించే నాయకులు ముఖ్యం. సొంత డబ్బుతో సొంత జిల్లాకు ఏ అధికారం లేకుండానే ఇంత చేశారంటే అధికారంలోకి వస్తే ఓ మహా అద్భుతమే చేస్తారు. ఆ దేవాలయం తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. బాధొస్తే భరోసా ఇస్తారు, భయం అంటే అభయం ఇస్తారు. ఒక్కసారి ఆలోచించండి, విపిఆర్ దంపతుల్ని గెలిపించండి, నెల్లూరు అభివృద్ధికి ఓటేయండి.
నెల్లూరు అంటే చేపల పులుసు, నెల్లూరు అంటే రెడ్లు అన్న నానుడిని అధిగమించేలా నెల్లూరు అంటే అభివృద్ధి అనేలా చేద్దాం. భవిష్యత్తు తరాలకు చూపిద్దాం. సైకిల్ కి ఓటేద్దాం. వేమిరెడ్డి దంపతుల్ని గెలిపిద్దాం. చంద్రబాబుని ముఖ్యమంత్రిని చేద్దాం.